వైకుంఠ ఏకాదశి ద్వాదశి పర్వదినాలను పురస్కరించుకుని తిరుమల శ్రీవారి ఆలయంలో జనవరి 10వ తేదీ నుంచి 19వ తేదీ వరకు 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాన్ని టీటీడీ కలిగించనుంది. దీనికి సంబంధించిన ఉచిత టైం స్లాట్ టోకెన్లు జారీకి టీటీడీ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. తిరుమలలో ఎస్ఎస్డి టోకెన్లు జారీ కోసం మొత్తం 10 కేంద్రాల్లో 100 కౌంటర్లను ఏర్పాటు చేశారు. పటిష్ట బందోబస్తు మధ్య 9వ తేదీ ఉదయం 5 గంటల నుంచి టోకెన్లు జారీ చేశారు. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణ రెడ్డి అందిస్తారు.
వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా భారీ ఏర్పాట్లను అయితే చేస్తోంది. ఇందులో భాగంగా తిరుమల శ్రీవారి ఆలయంలో 10వ తేదీ నుంచి 19వ తేదీ వరకు అంటే 10 రోజుల పాటు తిరుమల శ్రీవారి ఆలయంలో ఏకాదశి ద్వాదశి ఒక వైకుంఠ ద్వార దర్శనాన్ని కల్పించేందుకు ప్రత్యేక ఏర్పాట్లను చేస్తోంది. దీనికి సంబంధించి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేలా ముందస్తుగా టోకన్లు పొందే విధంగా కూడా ఒక ప్రత్యేక కౌంటర్ను కూడా ఏర్పాటు చేస్తున్నారు. తిరుపతిలో సుమారు 9 కౌంటర్లను ఏర్పాటు చేశారు. ఈ కౌంటర్లలో అంటే 9 ప్రత్యేక కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఒక్కొక్క కేంద్రంలో సుమారు 10 కౌంటర్లను ఏర్పాటు చేశారు. అంటే తిరుపతి వరకు మాత్రమే సుమారు 9 ప్రత్యేక కేంద్రాల్లో 90 కౌంటర్లను ఏర్పాటు చేసి ఒక భక్తులకు ఉచితంగా టైం స్లాట్ టోకన్లను అందజేయబోతున్నారు. అంటే ఈ టైం స్లాట్ టోకన్లు పొందిన భక్తులు ఈ యొక్క 10 రోజుల పాటు తిరుమల శ్రీవారి ఆలయంలో తెరిచి ఉంచే వైకుంఠ ద్వార దర్శనాన్ని చేసుకునే అవకాశాన్ని టీటీడీ కల్పిస్తోంది. అలాగే తిరుమలలోని బాలాజీ నగర్లో కూడా ఓ ప్రత్యేకంగా తిరుమల వాసులకు కౌంటర్ను కూడా ఏర్పాటు చేశారు. అంటే 10, 11, 12 తేదీలకు సంబంధించి 9వ తేదీ ఉదయం 5 గంటల నుంచి యొక్క టైం స్లాట్ టోకన్లను ఒక ఇష్యూ చేయబోతున్నారు. అలాగే 11, 12, 10, 11, 12 ఈ 3 రోజుల పాటు 1,20,000 టోకన్లను యొక్క టీటీడీ జారీ చేయబోతోంది. అలాగే ఇందులో ఇంకా 13, 14, 15, 16, 17, 18, 19 యొక్క ఈ 7 రోజులకు సంబంధించి 4,32,000 టోకన్లు కూడా జారీ చేయడానికి టీటీడీ ఏర్పాట్లు చేస్తుంది. దీనికోసం అంటే భక్తులతో పాటు అంటే సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు కూడా వారి ఆధార్ కార్డును చూపించి ఈ యొక్క టైం స్లాట్ టోకెన్ కూడా పొందే విధంగా కూడా ఏర్పాట్లు చేశారు. ప్రత్యేకంగా క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేశారు. భక్తులకు అంటే ఇక్కడికి వచ్చే భక్తులు టికెట్లు పొందేవారు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అంటే తోపులాట్లు జరగకుండా కూడా ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. అలాగే క్యూ లైన్లో వేచి ఉండే భక్తుల కోసం కూడా ఒక త్రాగునీరు, అన్నప్రసాదాలను కూడా అందజేయడానికి కూడా ఏర్పాట్లు చేశారు. అలాగే ముఖ్యంగా ప్రత్యేక ప్రతిభావంతులు అంటే ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారు కూడా టికెట్లు పొందే విధంగా కూడా కౌంటర్ను కూడా ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఇక ఆధార్ కార్డు ప్రామాణికంగా ఈ యొక్క టికెట్లను కూడా జారీ చేయబోతున్నారు. ముఖ్యంగా ఈ యొక్క 9 కేంద్రాలతో పాటు తిరుమలలో ఒక కౌంటర్ను కూడా ఏర్పాటు చేశారు. మొత్తం 10 కేంద్రాల్లో 100 కౌంటర్ల ద్వారా ఈ యొక్క టోకన్లు కూడా జారీ చేయడానికి తిరుమల తిరుపతి దేవస్థానం పూర్తిగా ఏర్పాట్లను చేసింది. అలాగే ఇక ట్రాఫిక్ సమస్యను కూడా నియంత్రించేలా కూడా ఇక ప్రత్యేకంగా పోలీస్ బలగాలను కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. అంటే ఎలాంటి త్రోపులాటలు జరగకుండా ఈ యొక్క ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ఉండే విధంగా కూడా ఈ యొక్క ఏర్పాట్లను కూడా చేసినట్లు పూర్తిగా తెలుస్తుంది. అంటే టీటీడీ పాలక మండలి చైర్మన్ బిఆర్ నాయుడు, అలాగే ఈఓ శ్యామలారావు, అలాగే జేఈఓ వీరబ్రహ్మం వీళ్ళంతా కూడా ఈ యొక్క ఏర్పాట్లను కూడా దగ్గరుండి పరిశీలించి కూడా తగు సలహాలు సూచనలు కూడా అందజేసినట్లు కూడా తెలుస్తుంది. అలాగే అర్బన్ జిల్లా ఎస్పీ అంటే తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు కూడా తగిన సూచనలు ఒక ఆదేశాలు కూడా జారీ చేయడం కూడా జరిగింది. ప్రధానంగా ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండే విధంగా తోపులాటలు జరగకుండా ఉండేందుకు కూడా ఇక్కడ సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు పోలీసులు కూడా యొక్క రద్దీని క్రమబద్ధీకరించే విధంగా కూడా చర్యలు చేపడుతున్నారు. కెమెరామెన్ సురేష్తో నారాయణ, Mega9tv, Tirupati.